సార్, ఇంకోటి, పొద్దున డిఎస్పీ గారు మీకే చెప్తున్నారు, ఇద్దరు పంపించండి అని చెప్పి. డిఎస్పీ గారు ఇద్దరు కానిస్టేబుల్ వస్తే, లేదు, లేదు, ఏం లేదు, అబ్జెక్షన్ ఏం లేదు సార్. ఎవరి బండవాళ్ళు తీసుకున్నారు? మీరు రండి, ఆడ మాట్లాడు, డిఎస్పీ గారు మాట్లాడండి. పోదాం, ఆడికి పోదాం మరి. చెప్పండి.
మేము అప్పుడే పోవచ్చు కదా డిఎస్పీ దగ్గర, మేము వచ్చినాక మీరు పోతే.
పొద్దున డిఎస్పీ సార్, అట్లా కాదు, మీరు వినండి, మొత్తం వినండి. పొద్దున 11 o'clock DSP sir 3 round station ఉన్నారు. మేము ఆడ మీనాక్షి నాయుడు గారి దగ్గర పూర్తి పంచాయతీ చేసుకొని వీళ్ళకు పిలిపించినాం. ఆ పిల్లవాడు గారు ఏం చెప్తున్నారంటే, భయ్, వీళ్ళకి ఏమొస్తుంది ఇది అంటే మొత్తం రాసుకుని పోయినాం. ఇంత కాదు, ఒక 12 లక్షలు ఎక్కువ వేయండి అంటే వాళ్ళ మామ పిలిచారు. ఇది మా పంచాయతీ కాదు, వాళ్ళ మామది అబ్దుల్ భాయ్, వాళ్ళ మామది పిలిపించి మేము నచ్చ చెప్పినాం. ఏం చేస్తారు అంటే ఒప్పుకోలేదు సార్, ఒప్పుకోని ఒప్పించి వీళ్ళ తమ్ముడు ఉన్నాడు, ఒప్పించి వీళ్ళకి ఎంత వస్తుంది?
ఎవరు ఒప్పుకోలేదు సార్.
పెద్ద మనిషి
పెద్ద ఆడపోయి మాట్లాడదాం, ఆడపోయి మాట్లాడదాం.
పెద్ద మనిషి చేసింది.
వీళ్ళకి ఒక 12 లక్షలు ఎక్కువ వేయండిరా, అయిపోతే చూడు సోదరా అంటే సరే ఒప్పించినాము, అయిపోయింది పంచాయతీ.
మేము సంతకాలు పెట్టినామా?
పంచాయతీ అయిపోయింది. మధ్యలో ఇంటరప్ట్ చేస్తున్నారు. మధ్యలో పెద్ద మనిషి పంచాయతీ చెప్పినారు. మేమేం చేసినాము, డిఎస్పీ దగ్గర, సార్, మా పంచాయతీ అయిపోయింది, మేము డాక్యుమెంట్స్ అన్ని చూపిస్తున్నాము కదా అంటే, అవును బాబు, మీది లీగలైజ్ ఉంది, ప్లస్ కోర్టు మీ ఫేవర్లోనే ఉంది, అప్పటికి మీరు వీళ్ళకి ఏదో ఎక్కువ ఇచ్చి చేసుకున్నారు. సరే సార్, మీకు మేము డబ్బా తీసుకోవాలి సార్, ఈ రోడ్డు సార్ ఇది అని చెప్పినాం.
సాయంత్రం వరకు డబ్బా తీయద్దండి, సాయంత్రం వరకు
డబ్బా తీయద్దండి, ఆ పిల్లలకి టైం ఇవ్వండి, పెద్ద మనిషి కూడా టైం ఇస్తున్నారంట.
రోడ్డు ఉంటే తీసుకోండి.
మీరు రోడ్డు తీసుకోండి, రోడ్డుకి ఎవరు అడ్డం ఉండకూడదు. ఈ 30 ఫీట్ రోడ్ ఇది, వెనకాల వెంచర్కి. సరే అని వచ్చి, రే వజీర్ భాయ్, ఇదిరా, మా అత్తగారి షేర్లో వీళ్ళు వేసుకున్నారు. రోడ్డు ఆక్యుపై చేస్తారు, రోడ్డు ఆక్యుపై చేశారు, మా అత్తగారి షేర్ ఆక్యుపై చేశారు, మా ఇంకొక చిన్న ఆయన వాళ్ళ షేర్ కూడా ఆక్యుపై చేసినారు. వీళ్ళ బండలు వీళ్ళు తీసుకున్నారు. ఇప్పుడు మెల్లమెల్ల మేము డిఎస్పీ దగ్గర పోతాం, పెద్దోళ్ళు ఎవరైతే పంచాయతీ చేసినారో వాళ్ళ దగ్గర పోతాం, వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారు, వీళ్ళ పంచాయతీ చేసినారు, ప్లస్ 12.5 లక్షలు ఎక్కువ ఎక్కువ ఇచ్చినారు. మేము హ్యాపీ ఇచ్చినాం, హ్యాపీగా చేసుకున్నాం మేము.
ఎందుకంటే పెద్దల మాట వినాలా?
పెద్దల మాట వినాలని చెప్పి. అర్థమైందా?
సరే, సరే, వాళ్ళు ఒప్పలేదు కదా.
రైట్ సార్.
మేము ఒప్పుకోలేదు సార్, మేము అబ్జెక్షన్ చేసినాము.
ఉండండి సరే, మీరు ఒప్పలేదు.
ఒప్పలేదు. ఎస్పీ సార్ కూడా ఫోన్ చేసినాము మేము.
ప్రాబ్లం సరే, ప్రాబ్లం ఉంది, వద్దన్నారు సారు. సార్ వచ్చినాక మాట్లాడండి.
సరే,
సిఎస్ఆరా డిఎస్పీ సారా?
ఏ సార్, ఏ సార్.
రైట్, మేము వచ్చి మాట్లాడతాం.
సార్ వస్తారంటే మీరు బయట ఉన్నారు,
సార్ ఉన్నారా? సిఎస్ఆర్ ఉన్నారా?
వస్తేనే వస్తాం.
ఉంటే వస్తేనే పోతాం.
వచ్చే తరగతి ఉండండి, వెయిట్ చేయండి,
రైట్,
రైట్ Right, okay సార్.
మిగతా వెళ్ళిపోండి. ఇది
ఇంకోటి, ఇది వచ్చి అందరూ భాగం రోడ్ ఇది, ఒక్క బండ కూడా ఉండకూడదు అక్కడ.
సరే, అది మీది దాన్ని ఎవరైనా ఎత్తుకుపోయి
మేము మాట్లాడుకుంటాం.
మాట్లాడుకోండి అంతే.
ఎట్లుంటుందో అట్లే ఉంటుందా
మీరు ఏమైనా మాట్లాడుకోండి.
రోడ్డు రైట్.
అది రోడ్ ఇది.
ఆరు మంది సార్, 13 షేర్స్ ఉన్నాయి దీంట్లో. వీళ్ళు ఓన్లీ 11 షేర్స్ మాత్రమే చేసినారు. ఇంకా ఇద్దరికి షేర్స్ పెండింగ్ పెట్టినారు వీళ్ళు. ఎందుకు పెండింగ్ పెట్టినారంటే వాళ్ళకి ఇవ్వరు వాళ్ళు. ఆయన ఒక ఆయన కోర్టుకు పోయినాడు, రెహమాన్ అనే వ్యక్తి కోర్టుకు పోయినాడు ఆయన. దాంట్లో అజీజ్ రెహమాన్ వారసులు మా అమ్మ కూడా సంతకం పెట్టలేదు. సివిల్ మ్యాటర్లో ఒకరు సంతకం పెట్టినా కూడా వర్క్ అనేది నిలబడిపోతుంది. జావూర్ రెహమాన్కి ఇద్దరు భార్యలు సార్. వాళ్ళ దాంట్లో రెండో భార్య పిల్లలు కూడా సంతకం పెట్టలేదు వాళ్ళు. తర్వాత ఫజ్లు రెహమాన్ కూడా సంతకం పెట్టలేదు దీంట్లోన. ఇంతమంది అబ్జెక్షన్ ఉన్నారు. రెహమాన్ అనే ఆయన కోర్టుకి వేసినాడు, ఆయన అప్పీల్కి పోయినాడు, అప్పీల్ పెండింగ్ ఉంది. అది వాళ్ళ లాయర్ అటెండ్ కాలేడంటే డిఫాల్ట్ అయింది. ఆయన మళ్ళీ రీపిటిషన్ వేసుకొని మళ్ళీ ఓపెన్ చేసుకుంటాడు. ఇప్పుడు మేము బంక్ తీసి అక్కడ పెట్టుకున్నాక తర్వాత మళ్ళీ ఆయన రెహమాన్ కేసు వేసినాక స్టే తెచ్చి నువ్వు చేయకూడదు వర్క్ అంటే మాకు జీవనాధారం ఇదే సార్ మాకు. ఇప్పుడు ఆయన కోర్టు నుంచి వచ్చినప్పుడు నువ్వు తీసి అక్కడే వేసుకో అంటే కోర్టులో క్లియర్ చేసుకోండి అంటున్నాం మేము. ఫైనల్ జడ్జిమెంట్ వేసుకుంటే కోర్టు కమిషనర్ అపాయింట్ అవుతాడు, విలేజ్ సర్వేర్ వస్తాడు, పలానా రోడ్ ఎక్కడని తెలుస్తుంది, సర్వేర్ యాడుంది తెలుసు సార్. వీళ్ళు ఇష్టానుసారంగా చేస్తున్నారు రోడ్లు, దౌర్జన్యం చేస్తున్నారు.
దౌర్జన్యం చేస్తున్నారు సార్ మమ్మల్ని. మా ప్రాణహాని కూడా ఉంది సార్. ఇలియాస్ Maniyar Ilyas Maniyas Yunus son of Aminur Rahman M Abdullah Zahoor Rahman Sohel వీళ్ళందరూ కుమ్ముకయ్యి అల్లరి ముఖాలను పిలుచుకొచ్చి మమ్మల్ని భయం ప్రాంతంలో గురి చేసి 10 రోజుల నుంచి కంప్లైంట్ ఇస్తుంటే 3 టౌన్ లో కంప్లైంట్ కూడా రిసీవ్ తీసుకోవడం లేదు సార్.
ఈరోజు డిఎస్పీ సార్
మాది ఎందుకు తీసుకోవడం లేదు మా కంప్లైంట్? మేము ఏం తప్పు చేసినాం? నా టీ బంక్ సార్ నాది. ఇది ఎందుకు వీళ్ళు ఎందుకు ఇంత దౌర్జన్యం చేస్తున్నారు? వాళ్ళు ఏమనుంటే ఫైనల్ డిగ్రీ తీసుకుని రావాలి. పోలీస్ డిపార్ట్మెంట్ వీళ్ళకి ఎందుకు సహకరిస్తుంది నాకు అర్థం కావటం లేదు.
వస్తున్నాం కదా, ఎవరు సహకరించేది ఏముండదమ్మా.
ఏమన్నా ఉంటే
పోలీసులు సహకరించినారు సార్. ఇప్పుడు వాళ్ళు పోలీసులు మాటకి పోలీసులు
సహకరించినారు, పోలీసులు సహకరించినారు, అదే దేవుడు చూస్తున్నాడు. అది డిఎస్పి సార్ సమక్షంలో జరుగుతుందని చెప్తున్నారు. పొద్దున్న మీనాక్షి నాయుడు సార్ ఇంట్లో కూర్చుంటే ఏమన్నారు, బాబు మీరు అన్నా చెల్లెలు కదా, కూర్చొని ఒక నెల కానీ 2 నెలలు కానీ సామరస్యంగా చేసుకుంటున్నారు. కానీ వీళ్ళు చూస్తే దౌర్జన్యంగా వచ్చి నిన్ను చంపుతాం, నువ్వు ఎట్లా ఉంటావు నిన్ను చూసామంటున్నారు సార్. మేము ఈడు ఉండకూడదు అంటున్నారు. కరెక్టే, ఈడు ఉండకూడదు అట్లా వాళ్ళ దగ్గర ఏమన్నా పేపర్ ఉందా? ఇది నా స్థలం కాదంటున్నారు. నీదే స్థలం ఉన్నట్లు మీ దగ్గరికి ఏమన్నా కోర్టు ఏమన్నా ఇచ్చిందా? నీ స్థలం ఈడే వస్తుంది అన్నట్ల. ఫైనల్ డిగ్రీ కోర్టులో పెండింగ్ ఉంది సార్. వీళ్ళు ఎందుకు ఇంత దౌర్జన్యం చేస్తున్నారు? వీళ్ళపైన civil and criminal action case book చేయాలి సార్ మీరు. లేదంటే మేము పొద్దున్నే ఇప్పుడు బయలుదేరుతున్నాం సార్ ఎస్పీ ఆఫీస్ దగ్గరికి. మేము ఇప్పుడు పోయి మేము ఏముంది మా బాధలు అడిపోయి కంప్లైంట్ చేస్తాము. వాళ్ళు ఈడ రాకూడదు సార్ ఈడ. ఇది ఏమున్నా కోర్టులో ఫైనల్ డిగ్రీ తీసుకుని రావాలి వాళ్ళు ఈడ.
వాళ్ళు ఏమనంటే అగ్రిమెంట్లు ఉన్నాయి, అందరూ ఒప్పుకున్నారు, మీరు ఒకరు ఒప్పుకున్నారు అంటున్నారు.
కోర్టులో వేయండి, కోర్టులో వేయండి, మీరు కోర్టులో ఉండి.
మేము కోర్టులో లోక్ అదాలత్లో ఏంటి అనుకుంటున్నాం సార్. లాస్ట్ ఇంకా లోక్ అదాలత్ ఏమిటి సార్ ఉండేది? లోక్ అదాలత్ ఏమిటి ఉంది? ఇద్దరు సమస్యలు పరిష్కరించుకున్నారంటే దానికి
సిఐ సార్ 3 టౌన్ సిఐ సార్ కూడా మాకు చెప్పినాడు, పర్మిషన్ ఇచ్చినాడని చెప్తున్నారు. సరే చెప్పి సార్, వాళ్ళు చెప్పిన మాటలు చెప్తున్నాం మేము.
వాళ్ళు ఊకే డిఎస్పీ సార్ పేరు, సిఐ సార్ పేరు చెప్పుకుని వాళ్ళు ఇదంతా విధ్వంసం సృష్టించినారు సార్.
మేము ఎప్పుడైనా కానీ ఫోన్ చేయండి సార్, పోలీసులు బాగా రెస్పాన్స్ అయినారు సార్ మా వరకు. ఎందుకంటే సివిల్ మ్యాటర్ కూర్చొని మాట్లాడుకోండి అంటే 3 టౌన్ పరశురామ్ సార్ వచ్చినారు. ఆమె సంతకం ఉందే, ఆమె సంతకం ఉంటే వాళ్ళు అబ్జెక్షన్ చేయరు కదా. అబ్జెక్షన్ సివిల్ మ్యాటర్లో అబ్జెక్షన్ అంటే అయిపోయి ఇంకా పని నిలబడిపోతుంది.
పరశురామ్ సార్ చెప్పినారు సార్, పరశురామ్ అయితే చెప్పినారు సార్ ఆ రోజు నుంచి వరకు.
3 టౌన్ పరశురామ్ సార్ చెప్పినారు సార్, ఆయన బాగా స్ట్రిక్ట్ గా చెప్పినారు. మేము ఎస్పీ సార్కి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు 10 డేస్ రాలేదు. ఈ రోజు డిఎస్పీ సార్ చెప్పినారని చెప్పి మాకు డిఎస్పీ ఆఫీస్ దగ్గర పంపించినారు. పంపించి ఈ రోజు వీళ్ళు ఈ బండలు దౌర్జన్యంగా పగలగొట్టినారు సార్. వెనకాల బండలు పగలగొట్టిన కూడా నేను చూపిస్తాను సార్.
సరే సరే సర్లేండి, వాళ్ళు పోయినారు కదా, మీరు కూడా ఏదైనా డిఎస్పీ గారి కంటే పోటీ.
మీరు రండి సార్గా.
లేదు సార్, మాకు ఇదైతే అన్యాయం జరిగింది సార్. మేము ఎస్పీ సార్ దగ్గర కూడా పోతాం సార్. చాలా అన్యాయం చేస్తున్నారు సార్ వాళ్ళు మమ్మల్ని. బండలు కూడా పగలు కొట్టినారు సార్ అన్ని.
సార్ జేసీబీ వచ్చింది సార్, పోయినారు సార్.
పోయినారు సార్, ఆ వెనకాల గేట్ నుంచి పోయినారు సార్ వాళ్ళు. కాదు సార్, అవి వాళ్ళు వర్క్ చేసిన పనులు
సార్ అదే కాదు సార్, అదే
పలకన్లు ఇవన్నీ చూడండి సార్. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా కూడా రెస్పాన్స్ కాదు. ఏ నువ్వు ఆడికి పోతావు పో, ఏం చేస్తావు చేసుకుంటున్నారు సార్ వాళ్ళు. ఇంత దౌర్జన్యం ఏం సార్ ఏడన్నా? ఫైనల్ డిగ్రీ కోర్టులో పెండింగ్ ఉంది సార్ ఇది.
సార్. ఇక్కడ బండలు చూడండి సార్.
బండలు గోస్బా జరా బండి ఇధర ఆమె తూ ఆవాజ్ దింగతే ఇధరా.
మావే సార్, అన్ని మావే సార్గా.
అన్ని మావే సార్ బండలు పగలు.
అన్ని పగలగొట్టి మళ్ళీ సైడ్కి పడేసినారు సార్గా. అన్ని ముచ్చి పెట్టినారు సార్గా, అన్ని ముచ్చి పెట్టినారు సార్గా.
అమ్మి ఐసా ఆమె రంగనా కొద్దిగా అమ్మని పిలుచుకోరా.
अंदर थोड़ा दिख रहा।
ఇచ్చింది సార్. గత 10 రోజుల నుంచి 3 టౌన్లో తిరుగుతున్నాం మేము. గత 10 రోజుల నుంచి కానిస్టేబుల్ సార్లు సహకరించినారు.
పోలీసు రెస్పాన్స్ లేవా?
డిఎస్పీ సార్ దగ్గర పోతే 10 డేస్ బ్యాక్ ఏమన్నారు, అది ఏమన్నా పొజిషన్లో ఉంటే ఏం డిస్టర్బెన్స్ చేయొద్దండి, అది ఏం గలాటాలు చేసుకోవద్దండి, అది ఏమన్నా ఉంటే కూర్చుని చేసుకోండి, కోర్టులో ఫైనల్ డిగ్రీ పెండింగ్ ఉంది కదా, కోర్టు నుంచి రాండి అని చెప్తున్నారు సార్ డిఎస్పీ సార్.
సిఐ సార్ పొజిషన్ మే హై.
చెప్తే కూడా వీళ్ళు అయినా కూడా ఈరోజు వచ్చి డిఎస్పీ సారే చెప్పినారని చెప్తున్నారు సార్. మేమైతే వినలేదు డిఎస్పీ సార్ చెప్పింది, వీళ్ళు వచ్చి చెప్తున్నారు సార్. ఈడ बोला मैं
अच्छा भाई
हाँ हाँ, कोर्ट में फाइनल डिग्री होने का है अभी।
कोर्ट में फाइनल डिग्री पेंडिंग है,
वो भी ना को हमारे फली चिचा भी साइन करे है, हमारे जाओ चिचा के छोटी जोड़ी के बच्चे भी करे हैं।
मैं भी नहीं करी, मैं भी साइन नहीं करी, ऑब्जेक्शन है।
मैं भी साइन नहीं करी हूँ। इनो आको रोडी जन्म करके बंडे सब फोड़ गो छोड़ी इनो।
कौन हो करे तो?
ये मनार इनूसु, मनार
मनियार यूनुस, मनियार इलियास,
इलयासु, मनार अमीन के बच्चे, मनार अमीन के बच्चे,
सोहेल,
सोहेल,
अब्दुल्ला,
अब्दुल्ला, मनार अब्दुल्ला, वजीर,
वजीर, सोहेल, फैजुर रहमान।
हाँ, मनार फैजुर रहमान।
अभी उनके साथ अभी दूसरे जने भी है भाई।
Sohel.
कितने सेंट है तुम्हारी?
1 एकरा 25 सेंट है भैया।
पूरा?
1 एकरा 25 सेंट प्रीलिमिनरी डिग्री एक ही चौको है भैया। फाइनल डिग्री नहीं आया है तो यहाँ नहीं रहना, हमें बोले सो वहाँ जाना का तो भाई तुम्हें बोले सो हमें कहीं को जाती, हमें है सो वहाँ आती हमें।
तुम्हारे कितने सेंट है?
हमारे यहाँ को भाई फाइनल डिग्री पेंडिंग है, अभी कितना आता कहने का नहीं मालूम। हमना कोर्ट डिसाइड नहीं करा हमारे अभी कितनी आती जगह कहने का नहीं मालूम।
कोर्ट डिसाइड नहीं करा सर अभी। टोटल 13 शेयर्स है सर इसमें। 13 शेयर्स को इन्होंने क्या करें, ओनली 11 शेयर्स करें सर इसमें। अभी इसमें अब्दुल रहमान उनको आना सर, उन्होंने अपील पेंडिंग है सर।
अब एक जने कौन?
హబీబుర్ రెహమాన్, హబీబుర్ రెహమాన్ వారసులు 6 మంది సంతకాలు పెట్టాలా సార్ దీంట్లో. హబీబుర్ రెహమాన్ వారసులు 6 మంది సంతకాలు పెట్టాలా.
अजीजुर रहमान की तरफ से हम रेमी भी साइन नहीं करी है भाई।
అజీజుర్ రెహమాన్ మా అమ్మ వచ్చేసి అజీజుర్ రెహమాన్ వారసురాలు, మా అమ్మ కూడా సంతకం పెట్టలేదు. ఇది సివిల్ మ్యాటర్. డిఎస్పీ సార్ చాలా స్పష్టంగా చెప్తున్నారు వాళ్ళకి.
మేము విన్నాం ఆ రోజు.
మీరు పొజిషన్ లో ఉన్నారు, వాళ్ళని ఏం డిస్టర్బ్ చేయకూడదు కదా. వాళ్ళకు సిఎస్ఆర్ కు ఇన్స్ట్రక్షన్స్ दिए సార్ उन्होंने डीएसपी सर। अब उन्होंने पुलिस को अगेंस्ट को इतना सब करे सर इन्होंने police sir, DSP sir, CI sir, इसके ऊपर एक्शन लेना सर। हमें कर को खाने वाले सर इसको।
वो डब्बा भी राते रात आपको जेसीबी से निकाल दूंगा तो बोल रही sir.
Sir DSP sir permission दिएगा तो बोल रही सर। हमने डीएसपी सर इसका एक्सप्लेन करना सर, कहीं को तो बोले थे इसके ऊपर एक्शन भी लेना।
कोर्ट में है सो।
कोर्ट में लैंड लिटिगेशन है सर ये। इन्हों खाली प्रिलिमिनरी डिग्री को जजमेंट कॉपी आएगा तो बोल रही सर।
कोर्ट में है सो लैंड।
इन्हों कोर्ट से विलेज सर्वे आना सर, फर्स्ट विलेज सर्वे आना, बाद में कमिश्नर अपॉइंट होना, बाद में फाइनल डिग्री नहीं हुआ सो चीनो सब जने हिस्सा बांटना कर ले रही सर ये।
ताहिर भाई जरा फोन करना था ताहिर भाई। बोल रही हैं 4 दिन से बोल रही हैं आना नहीं का तो ये मायने को అన్నలు ఉన్నారు ఏమన్నా చేస్తాను చెప్పి వదిలిపోతా.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును.
అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.
Tanvi Organic Mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.